42వ సర్గము. దుఃఖితుడైన దశరథుడు తనభవనమునకు చేరుట అనంతరము అతడు కౌసల్యామందిరమున ప్రవేశించి విలపించుట. వనములకు జనుచున్న శ్రీరాముని యొక్క రథచక్రముల వేగమునకు పైకెగిరిన ధూళి కనబడుచున్నంతవరకును దశరథ మహారాజు ఆ వైపునే వీక్షించుచు తన చూపులను మరల్పకుండెను. రథధూళినిగాంచుచు మహారాజు మిక్కిలి ధర్మాత్ముడైన తన అనుంగుపుత్రునే శ్రీరామునే చూచుచున్నట్లు తలంచుచు మడమలెత్తి భూమిమీద వ్రేళ్లపై నిలబడి ఆ వైపునకే నిక్కినిక్కి చూడసాగెను. ఆ ధూళిసైతము కనుచూపు మేరలో కనబడకుండపోవుటతో మహారాజు ఆర్తితో అలమటించుచు నేలపై పడిపోయెను. అప్పుడు కౌసల్యాదేవి రాజును లేవనెత్తుటకై ఆయన కుడి భుజమును పట్టుకొనెను. భరతుని తల్లి అయిన కైకేయు సహాయపడుటకై వచ్చి ఆయన ఎడమ ప్రక్కకు చేరెను. సహజముగా నీతివేత్తయు ధర్మాత్ముడును సదాచార సంపన్నుడును ఆయన దశరథ మహారాజు కైకేయిని చూచిన వెంటనే క్రుద్ధుడే మండిపడుచు ఆమెతో ఇట్లు నుడివెను. ఓ కైకా, ఇక నన్ను తాకకుము, నాకు నీముఖమును చూపకుము. దుష్టురాలవైన నీవు నా భార్యవుగావు, కనీసము బంధువుగుడ కావు. అంతేగాదు నిన్ను ఆశ్రయించుకొని జీవించుచున్న వారికి నేను ప్రభువునుగాను, వారు నాకు పరిజనులుగారు. నీవు కేవలము ధనాశతో రాజ్యకాంక్షతో ధర్మమును త్యజించితివి కనుక అధర్మపరురాలవైన నిన్ను నేను త్యజించుచున్నాను. అగ్నిసాక్షిగా నిన్ను పెండ్లియాడితిని, నీతోగుడి అగ్నికి ప్రదక్షిణము చేసితిని. హద్దుమీరిన నీ దుశ్చర్యల మూలముగా నేటి నుండి నేను ఐహికముగా ఆముష్మికముగా నీతో గల ఆ బంధములనన్నింటినీ త్రెంచుకొనుచున్నాను. ఈ అఖండకోసల రాజ్యమునకు అధర్మ మార్గమున అధిపతియే భరతుడు సంతసించినచో నేను మూతి చెందిన తరువాత అతడు సమర్పించు పిండోదకములు నాకు చెందకుండుగాక. శోకమగ్నయైన కౌసల్యాదేవి నేలపై దుమ్ము కొట్టుకొని పడియున్న మహారాజును లేవనెత్తి ఆయనతో గుడి గృహోన్ముఖురాలయ్యెను. ధర్మాత్ముడైన ఆ దశరథుడు మునివేషధారి అయిన పుత్రుడగు శ్రీరాముని అనుక్షణము స్మరించుచు బుద్ధిపూర్వకముగా బ్రహ్మహత్య చేసిన వానివలేను, నిప్పుకణములను చేతితో తాకిన వానివలేను పరితపించుచుండెను.
గృహోన్ముఖుడైన మహారాజు మాటిమాటికిని వెనుకకు మరలి శ్రీరాముడు వెళ్ళిన రథమార్గముల వైపు చూచిచువచ్చుటచే ఆ నృపతి యొక్క రూపము రాహుగ్రస్తమైన సూర్యబింబమువలె వన్నెదరిగియుండెను. అతడు తన బాధను ఎవ్వరికిని తెలుపుకొన లేకుండెను.
శోకాతురుడైన ఆ రాజు తన అనుంగుపట్టిని అనవరతము స్మరించుచు కుమిలిపోవుచుండెను. శ్రీరాముడు నగరము యొక్క పొలిమేరలకు చేరినట్లు తెలియగా ఇట్లు పలికెను. నాకుమారుని గొనిపోయిన రథాశ్వముల జాడలు త్రోవలో కనబడుచున్నవిగాని ఆ మహాత్ముడు మాత్రము కనబడుటలేదు.
ఇచట నా ముద్దుల కుమారుడు మంచిగంధములను అలందుకొని మెత్తని దిండ్లుగల హంసతులికా తల్పములపై సుఖముగా శయనించు చుండెడివాడు. అప్పుడు చక్కని పరిచారికలు వింజామరలు వీచుచుండగా ఆయన హాయిని అనుభవించుచుండెడివాడు. ఇప్పుడుతడు చెట్ల నీడలను ఆశ్రయించి ఒక మొద్దునో రాతినో తలగడగా చేసుకుని పండుకొనవలసియుండును. సెలయేటి సమీపమున స్నానానంతరము దుమ్ము కొట్టుకొనియున్న గజరాజువలే నేలపై పండుకొనియుండుటచే దుమ్ము కొట్టుకొని వన్నె తగ్గియున్న శ్రీరాముడు నిట్టూర్చుచు నిద్ర నుండి లేచును. దీర్ఘబాహువు జగత్ప్రభువు ఆయన శ్రీరాముడు నిద్రలేచి ఒక దిక్కులేనివానివలె వెళ్ళుచుండగా వనములలో నివసించువారు చూచెదరు. ఇది నిశ్చయము. జనకుని గారాల బిడ్డయు మిక్కిలి సుకుమారియు ఆయన సీతాదేవి నిజముగా నేడు వనములలోని ముండ్లబాటలలో నడుచుచున్నప్పుడు ఆమె వ్యథకు గురికావచ్చును. యథార్థముగా ఆమెకు అడవులు క్రొత్త అడవులలో ఆమె కాలుమోపియే ఎరుగదు. హఠాత్తుగా గగుర్పాటును గల్గించెడి పెద్దపులుల గాండ్రింపులు మొదలగు దుష్టమృగముల అరుపులకు ఆమె భయకంపిత ఎగుచుండును. ఓ కైకేయి, పురుషశ్రేష్ఠుడైన నారాముడు లేకుండా నేను జీవించియుండజాలను, నా మరణము తథ్యము. అప్పుడు నీ కోరికలు అన్నీను ఈడేరును. ఈ రాజ్యమున నీవు విధవవై పడియుండుము. జనులతో గుడి గుహోన్ముఖుడై వచ్చుచున్న ఆ దశరథుడు ఈ విధముగా విలపించుచు మూతస్నాతుడైనవాడు అపవిత్ర గృహమున ప్రవేశించినట్లు, దుఃఖమగ్నుడైయున్నవాడు అశాంతి మందిరమున ప్రవేశించినట్లు ఆ అయోధ్యలో అడుగిడెను. ప్రజలెల్లరునూ శ్రీరాముని వెంట వెళ్ళియుండుటచే అయోధ్యలోని వీధుల కూడలులు, ఇండ్ల ముంగిళ్ళు, లోగిళ్ళు, ఇంటిలోపలి భాగములు శూన్యములేయుండెను. అంగళ్ళు, దేవాలయములు మూయబడియుండెను. ఇండ్లలో మిగిలియున్న దుర్బలులైన వృద్ధులు, బాలబాలికలు దుఃఖార్తులైయుండిరి. రాజవీధులలో అక్కడక్కడ ఒకరిద్దరు తప్ప జనసంచారమే లేకుండెను. దశరథుడు అట్టి అయోధ్యానగరమును వీక్షించుచు విలపించుచు సూర్యుడు మబ్బులలో చేరినట్లు తన మందిరమున ప్రవేశించెను. సీతారామలక్ష్మణులు లేని ఆ రాజభవనము గరుత్మంతుడు సర్పములను తీసుకుని పోగా మిగిలియున్న నిశ్చలమైన సరస్సువలే ఒప్పుచుండెను. దగ్గుత్తికతో తడబడు మాటలతో విలపించుచున్న ఆ మహారాజు మృదువుగా అస్పష్టముగా పెదవులను మాత్రమే కదల్చుచు దీనముగా అచ్చటి ద్వారపాలకులతో ఇట్లనెను:
రామజనని అయిన కౌసల్య యొక్క మందిరమునకు నన్ను గొనిపొండు. మరి ఒక చోట ఎక్కడనూ నా మనస్సునకు ఊరట లభింపదు. వేరొక చోట నా మనస్సు కుదుటబడదు.
మహారాజు ఇట్లు పలికినంతనే ద్వారపాలకులు ఆ ప్రభువును కౌసల్యాదేవి మందిరమునకు చేర్చి వినయపూర్వకముగా ఆయనను అచ్చట పరుండబెట్టిరి. కౌసల్యాభవనమునకు చేరి తల్పముపై శయనించియున్నను ఆ మహారాజు మనస్సు ప్రశాంతికి నోచుకొనలేదు.
కుమారులు రామలక్ష్మణులును కోడలు సీతయులేని ఆ భవనము దశరథ మహారాజునకు చంద్రుడు నక్షత్రములు లేని ఆకాశము వలె కన్పట్టెను. చంద్రుడు చుక్కలు లేని చీకటి రాత్రిగా తోచెను. పరాక్రమశాలి అయిన మహారాజు నిస్తేజమై తోచుచున్న ఆ భవనమును జూచి చేతులు చాచి, నాయనా రామ, మాతాపితరులను నన్ను కౌసల్యను విడిచిపెట్టి వెళ్ళితివా? మరల నీ దర్శన భాగ్యమెప్పుడో ఏమో అని బిగ్గరగా వాపోయెను. శ్రీరాముడు తన వనవాసమును ముగించుకొని వచ్చెడి వరకు ఈ 14 సంవత్సరముల కాలము జీవించియుండి ఆయనను దర్శించువారి భాగ్యమే భాగ్యము, ఆయన ఆలింగన సుఖములను పొందెడివారి అదృష్టమే అదృష్టము. నాకు ఆయోగము ఉన్నదో లేదో.
నాడు చీకటిపడినంతనే ఆ రాత్రి మహారాజునకు కాళరాత్రిగా తోచెను. అర్ధరాత్రివేళ దశరథుడు కౌసల్యాదేవితో ఇట్లు నుడివెను. నా ప్రాణేశ్వరి, ఓ కౌసల్య, నా దృష్టియంతయు గుణసాగరుడైన శ్రీరాముని అనుసరించి అటే వెళ్ళిపోయినది. ఎంతగా ప్రయత్నించినను అది ఇటు మరలుటలేదు. నా ధ్యాసేంతయు శ్రీరామునితో నిండిపోయినది. ఆ రామధ్యాస నన్ను వీడుటలేదు. అందువలన నా దృష్టి పనిచేయుటయే లేదు. నీవు ఇచటనే ఉన్నను నిన్ను గుర్తుపట్టలేకున్నాను. కనుక నీ చేతితో ఒక్కసారి నన్ను స్పృశింపుము. నీకరస్పర్శ శ్రీరాముడు నన్ను స్పృశించినంతగా నాకు ఆనందమును గూర్చును. నీవు శ్రీరాముని జననివిగదా. తల్పముపై పరుండి అనుక్షణము శ్రీరామునే స్మరించుచున్న మహారాజును జూచి కౌసల్యాదేవి ఆయన ప్రక్కన కూర్చుండి శోకమూర్తియై నిట్టూర్పులు విడిచుచు ఎంతయు విలపించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 42వ సర్గము సమాప్తము.